Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వాస్తవానికి వర్క్ ఫ్రమ్ హోమ్ తొలగించాలని చెప్పి కంపెనీలు ఇక్కడ ఆరాటపడతా ఉంటాయి. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ విషయంలో కంపెనీలు తన ఎక్స్పెన్సెస్ కొంచెం తక్కువ చేసుకుందామని, ఎందుకంటే ఒక ఎంప్లాయీ ఆఫీస్కి వచ్చి వర్క్ చేయడం కంటే ఇంట్లో నుంచి చేయడం వల్ల ఇటు కంపెనీకి కొంచెం భారం తగ్గుతుంది, ఇంకా ఎంప్లాయీ కూడా చాలా ఫీల్ ఫ్రీగా ఉంటాడు వర్క్ చేసాడని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇక్కడ ప్రెజర్ పెడుతుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేయాలని ప్రెజర్ పెడుతుంది ఎవరో కాదు, హాస్టల్ ఓనర్స్. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హాస్టల్ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక ధర్నా చేస్తున్నారు సామూహికంగా. ఎందుకంటే హాస్టల్లో ఉంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఇంకా వాళ్ళ వాటర్ అయిపోతున్నాయనో ఇంకొక రకంగానో ఇంకొక రకంగా వాళ్ళ బాధ భరించలేకనో అర్థం కాదు. కానీ ఇక్కడ వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేయాలి, త్వరగా ఆఫీసులను తెరవండి అని చెప్పి హైదరాబాద్లో ఉన్న హాస్టల్ ఓనర్స్ ధర్నా చేస్తున్న పరిస్థితి. సో వాస్తవానికి కరోనా కాలం ముగిసి దాదాపు మూడు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ చాలా కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ వెసులుబాటు కల్పిస్తున్నాయి. దీంతో చాలా కంపెనీలు IT ఉద్యోగులు ఇప్పటికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. సో తమ సొంత ఊర్లో కూర్చొని కూడా చాలా మంది పనిచేస్తున్న పరిస్థితులు మనకు చాలా కనిపిస్తున్నాయి. మన చుట్టాల్లో ఉంటారు, మన చాలా మంది ఉంటారు. సో కొన్ని కంపెనీలు ఉద్యోగులను తప్పనిసరిగా ఆఫీసులకు పిలుస్తున్నప్పటికీ మరికొన్ని కంపెనీలు వారంలో మూడు రోజులు ఆఫీస్కి వచ్చేలా హైబ్రిడ్ ఆదేశాలు ఇచ్చాయి. సో ఇంకొన్ని కంపెనీలు అయితే నిర్వహణ భారం ఖర్చు తగ్గుతుందన్న కారణాలతో ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ కంటిన్యూ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగరంలోని ప్రైవేట్ హాస్టల్స్ నిర్వాహకులు రోడ్డెక్కారు. కంపెనీలు ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఇవ్వడం వల్ల తాము చాలా నష్టపోతున్నామంటూ ర్యాలీ నిర్వహించారు. ప్రైవేట్ హాస్టల్స్ నిర్వాహకులు ఇంతకు తెగించారు. ఒక రకంగా చెప్పాలంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కారణంగా హాస్టల్స్ ఎవరు ఉండకపోవడంతో తాము కనీసం ఈఎంఐ కట్టుకోలేని స్థితిలో ఉన్నామని చాలా మంది హాస్టల్ నిర్వాహకులు వాపోతున్నారు. ఇందులో భాగంగా పోచారం IT కారిడార్లో పలు కంపెనీల ముందు హాస్టల్స్ నిర్వాహకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇన్ఫోసిస్ లాంటి సంస్థలు ఉద్యోగులకు సంవత్సరాల తరబడి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడాన్ని హాస్టల్స్ నిర్వాహకులు వ్యతిరేకిస్తున్నారు. లక్షల రూపాయల లోన్లు తీసుకొని భవనం నిర్మించి హాస్టల్ నడిపిస్తూ ఉన్నామని, కానీ సంస్థలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడంతో హాస్టల్స్ అన్ని ఖాళీగా ఉంటున్నాయని నిర్వాహకులు చెబుతున్నారు. ఒకప్పుడు రెండు లక్షలు వచ్చే ఇన్కమ్ ప్రస్తుతానికి ముప్పై వేలకు పడిపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడం వల్ల సంస్థలు కలిసి వస్తుండటంతో IT సంస్థలు సైతం ఆఫీస్కు రావాలని ఉద్యోగులను ఇబ్బంది పెట్టట్లేదు. ఇంటర్నెట్ సదుపాయంతో పాటు office rent, current bill, logistics ఇలా రకరకాల ఖర్చులతో కూడుకున్న వ్యవహారం కావడంతో ఉద్యోగులు తమ ఇంటి నుంచే పనిచేస్తే ఈ ఖర్చులు మొత్తం సేవ్ అవుతాయని చాలా సంస్థలు భావిస్తున్నాయని హాస్టల్ నిర్వాహకులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి సంస్థలకు ప్రభుత్వమే భూములను కేటాయించి వారికి సబ్సిడీ కూడా ఇస్తున్నప్పటికీ కొన్ని బడా సంస్థలు ఇప్పటికే ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడం సమంజసం కాదని ప్రైవేట్ హాస్టల్ అసోసియేషన్ సభ్యులు ఆరోపిస్తున్నారు. పోచారం IT కారిడార్లో దాదాపు ఏడు వందల అపార్ట్మెంట్లను హాస్టల్ రూపంలో మార్చి నిర్వహిస్తున్నారు. జీడిమెట్లతో పాటు ఉప్పల్ ప్రాంతంలో మరో రెండు వందల హాస్టల్ నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా పోచారంలో ఉన్న IT సెక్టర్లో పనిచేసే IT ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసుకున్నవేనని, కానీ ఇప్పుడు వారికి నిరంతరం వర్క్ ఫ్రమ్ హోమ్ కారణంగా తాము తీసుకున్న లోన్లో కనీసం ఈఎంఐ కూడా చెల్లించలేకపోతున్నామని హాస్టల్ నిర్వాహకులు లబోదిబోమంటున్నారు. ఈ వ్యవహారంపై త్వరలోనే IT శాఖ ముఖ్య కార్యదర్శిని కలిసి వినతి పత్రాన్ని కూడా ఇస్తామని చెబుతున్నారు. కోవిడ్ కాలంలో చాలా IT IT ఉద్యోగుల సంస్థలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పటికీ కూడా సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పలు సంస్థలు వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయాన్ని అవలంబిస్తున్నాయి. ఈ తరుణంలో వర్క్ ఫ్రమ్ హోమ్ రద్దు చేసి తమ బాధలు తీర్చాలంటూ కూడా ఆ హాస్టల్ నిర్వాహకులు డిమాండ్ చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.